అంటే మీరు గెటప్ వేసుకున్న తర్వాత ఎప్పుడు ఈ గెటప్‌లో ఇట్లా ఇప్పుడు మీరు మాకు ఎలా అయితే కనిపిస్తున్నారో అలా ఎప్పుడు శోభన్ బాబు గారిని మీరు కలిసింది లేదా?
శ్రీరాముడు శోభన్ బాబు గారికి కనిపించలేదు. శోభన్ బాబు గారు ఫ్యామిలీకి మొత్తం అబ్బాయిలు అమ్మాయిలు అందరికి కనిపించింది.
ఓకే. నార్మల్‌గా అయితే ఆయన్ని కలిసారు.
అప్పటికి నేను శోభన్ బాబు గారి గెటప్ నేను వేసుకోవట్లేదు.
హ్మ్.
తర్వాత ఆయన కాలం చేశారు.
హ్మ్.
అయితే శోభన్ బాబు గారు నన్ను పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు చాలా సంతోషించాను. ఇప్పుడంటే ఏదో బౌన్సర్స్ గాడిద గుడ్డు వచ్చారు, కానీ అప్పుడు ఎవరో లేరు.
హ్మ్.
చక్కగా డైరెక్ట్గా వెళ్ళొచ్చు, మాట్లాడొచ్చు.
హ్మ్. హ్మ్.
మాట్లాడే చాలా సంతోషించాను ఆయన నన్ను పక్కన కూర్చోబెట్టుకుంటే.
ఓకే.
అయితే మన వారి అబ్బాయికి ఏం చెప్పానంటే, రాముని యొక్క పాదం తాకి రాయి అహల్య అయినట్టు శోభన్ బాబు గారి యొక్క చెయ్యి తాకి నాకు బాబు గారి రూపం వచ్చిందని చెప్తే ఆయన పక్కపక్క నవ్వారు.
హ్మ్.
ఆ డైలాగ్ కూడా ఉంది, వీడియో తీశారు.
ఓకే. హ్మ్.
అలా ఆయన పట్టుకుని చెప్తే ఆయన ఎంతో ఆనందపడిపోయారు.
ఓకే.
ఆయన బర్త్డేకి ఈ శోభన్ బాబు గారు తెలంగాణ ఆంధ్ర అభిమానులు, అభిమాన సంఘాలు, అసోసియేషన్స్ చాలా ఉన్నాయి.
హ్మ్. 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 అవును.
వీళ్ళందరూ కూడా శోభన్ బాబు గారి యొక్క బర్త్డే సంక్రాంతి 14వ తారీఖుని ఆయన పుట్టినరోజు చేస్తారు.
హ్మ్.
అంటే ఆయన పుట్టినరోజు 14వ తారీఖు సంక్రాంతి.
హ్మ్.
అప్పుడు ఖాళీ ఉండకపోయినా నెక్స్ట్ ఆ నెలంతా ఆయన బర్త్డే సెలబ్రేషన్లు చేస్తారు.
సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. హ్మ్.
దీనికి రవీంద్ర భారతిలో ఎంతో పేరున్నటువంటి డైరెక్టర్లని, ఆర్టిస్టుల్ని పిలిచి ఘనంగా సన్మానాలు చేస్తారు.
హ్మ్. ఓకే.
అయితే నేను స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా నన్ను రవీంద్ర భారతికి పిలిపించడం, అక్కడ నాతో పర్ఫార్మెన్స్ చేయించడం, 2-3 సాంగ్స్కి డ్యాన్స్ చేయించడం, తర్వాత వాళ్ళతో పాటు నాకు కూడా సన్మానాలు చేయించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి ఈ అభిమానులు అందరూ కలిసి అందులో ఒక జగదీష్ గారు అని, మురళి గారు అని బాబు గారు కరుణ్ శేష్ గారికి చెప్పారు, సార్ నాన్నలాగా అచ్చు ఒక ఆయన ఉన్నారండి అంటే తీసుకురమ్మన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకురమ్మంటే కరుణ్ శేష్ గారు, శోభన్ బాబు గారు అబ్బాయి పేరు, వారి సంతానం ఎంతమంది అంటే 3 అమ్మాయిలు ఒక అబ్బాయి అనమాట.
హ్మ్. హ్మ్.
అయితే వారు బర్త్డేకి నన్ను తీసుకెళ్ళారు చెన్నై.
హ్మ్.
తీసుకెళ్తే నేను గెటప్ వేసుకుని అలా వచ్చాను. వస్తే అలా చూసి అచ్చు నాన్నలాగా ఉన్నారండి, చూశాను కానీ డూప్స్ ఇంత ఎవరు ఇలా రియల్గా ఎవరు, అచ్చు మా కళ్ళ ముందు మా నాన్నగారే వస్తున్నట్టు అనిపించింది అని ఆయన చాలా థ్రిల్గా ఫీల్ అయ్యారు.
హ్మ్. ఓకే. హ్మ్.